అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం లో బీపీ రావడానికి గల కారణాలు, లక్షణాలు, రాకుండా ఉండటానికి నివారణ చర్యలు మరియు నిర్ధారణ గురించి తెలుసుకుందాం. మొదటగా రక్తపోటు అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా గుండె నుండి రక్తం అనేది రక్తనాళాల ద్వారా వివిధ అవయవాలకు సరఫరా అవుతుంది. ఈ రక్తనాళాల్లో రక్తం ఎంత ప్రెషర్తో వెళ్తుందనేది మెజర్ చేసే దాన్ని బ్లడ్ ప్రెషర్ అని చెప్తాము. సాధారణంగా నార్మల్ BP 120/80 millimetre of mercury ఉంటుంది. అలాగే 140/90 లేదా అంతకన్నా ఎక్కువ ఉన్న వారికి హై బీపీ కింద నిర్ధారణ చేస్తాము. 90/60 లేదా అంతకన్నా తక్కువ ఉన్న వారికి లో బీపీ కింద నిర్ధారణ చేస్తాము. అసలు ఈ లో బీపీ రావడానికి గల కారణాలను తెలుసుకుందాం. మొదటగా డీహైడ్రేషన్ అంటే మన బ్లడ్లో 90% వాటర్ ఉంటుంది. ఏదైనా పరిస్థితుల్లో ఈ వాటర్ తగ్గినప్పుడు, అంటే ఎక్కువ విరేచనం అయినా, వాంతి అయినా, జ్వరం వచ్చినా మన బాడీ డీహైడ్రేట్ అయ్యి లో బీపీ వస్తుంది. అలాగే ఎక్కువ బ్లడ్ లాస్ అయిన కండిషన్స్లో, యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, హెవీ బ్లీడింగ్ ఉన్న కండిషన్స్లో బ్లడ్ వాల్యూమ్ తగ్గి లో బీపీ వస్తుంది. గుండె సంబంధ వ్యాధితో బాధపడే వారిలో అరిథ్మియా కండిషన్స్లో, వాల్యులర్ స్టీనోసిస్లో లో బీపీని చూస్తాము. హై బీపీ టాబ్లెట్స్ ఎక్కువ తీసుకునే వారిలో, డిప్రెషన్ టాబ్లెట్స్ తీసుకునే వారిలో కూడా లో బీపీని చూస్తాము. ప్రెగ్నెన్సీ టైంలో లో బీపీ వస్తుంది. పాస్చురల్ హైపోటెన్షన్లో కూడా చూస్తాము. వయసు పైబడ్డ వారిలో కూడా చూస్తాము. లో బీపీ రావడానికి గల కారణాలను తెలుసుకుందాము. ఇప్పుడు లక్షణాలు చూద్దాం. సాధారణంగా గుండె కొట్టుకోవటం వల్ల గుండె నుండి వివిధ అవయవాలకు రక్తం సరఫరా అవుతుంది. ఈ రక్తంలో గ్లూకోజ్ మరియు అమైనో యాసిడ్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే బీపీ తగ్గుతుందో ఈ గ్లూకోజ్ మరియు అమైనో యాసిడ్స్ శరీర అవయవాలకు సరిపోయినంత వెళ్ళదు. అందువల్ల లో బీపీ ఉన్నవారికి కళ్ళు తిరగటం, కాళ్ళు చేతులకు చెమట పట్టటం, నీరసంగా ఉండటం, గుండె వేగంగా కొట్టుకోవడం వంటి లక్షణాలను చూస్తాం. నివారణ చర్యలు: నీళ్లు ఎక్కువగా తాగాలి. ఉదయం రాత్రి మజ్జిగలో ఉప్పు కలిపి తాగాలి. ఆల్కహాల్ మరియు కాఫీని మితంగా తీసుకోవాలి. నిర్ధారణ ఎలా చేస్తాం? ముందుగా బీపీ చెక్ చేసుకోవాలి. అలాగే హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ చెక్ చేసుకోవాలి. రక్తంలో షుగర్ లెవెల్స్ చెక్ చేయాలి. ఈసీజీ చేయించాలి. టిల్ట్ టేబుల్ టెస్ట్ చేయించాలి. Thank you for watching అండి.